ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
భార్గవ, ఏమిటిది?
రోజా డార్లింగ్, ఇంకా చూపుల దగ్గరే ఉన్నావా? చా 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 చా, ఏమీ బాగోలేదు. కమాన్.
వదలండి. భార్గవ, ఇదే పని నేను చేశానని కోపంతో నా చెంప పగలగొట్టారా? నేనలా మీ మీద చేయి చేసుకోలేను. అందుకే నేను మీకు నమస్కారం చేస్తున్నాను. మీరు వెళ్ళిపోండి. రాజశేఖర్ మీద కక్ష సాధించాలనుకుంటే ఇలా కాదు. ఆ పని మీరు చేస్తానంటే నేను సాయపడతాను.
రాజశేఖరం మీద నీకెందుకు పగ?
ఆ పరమ నీచుడే మా నాన్నగారు చనిపోవడానికి బాధ్యుడు.
నీ తండ్రి పేరు?
జనార్దన్ రావు.
రోజా, మీ నాన్నను అడ్డం పెట్టుకుని ఏ వ్యక్తిని రాజశేఖరం హంతకుని చేశాడో ఆ ఠాగూర్ నా కన్న తండ్రి. అవును రోజా, ఆయన జైల్లో చనిపోయే ముందు జనార్దన్ రావు కూతురు ఎక్కడున్నా వెతికి ఆమెకింత మేలు చేయమని కోరాడు.
మేలా? ఆ పని నువ్వు చేయలేవు. అది అనుకున్నంత సులభము కాదు. నా జీవితం నాశనమైంది. నా మేలు కోరితే రాజశేఖర్ మీద పగ సాధించు. ఈ అభాగ్యురాలు నీకు రుణపడి ఉంటుంది.
వాడి ఎంత చూసి నీ తండ్రి ఆత్మకు శాంతి కలిగిస్తాను.
ఈ ఇంటికి మగవాళ్లే గాని ఆడవాళ్లు రారే. ఇంతకీ ఎవరు మీరు?
నీలా తెగిన గాలిపటాన్ని కాదు, నీలా ఇంగిలి విస్తరాకుని కాదు.
ఉపమానాలు విసురుతున్నారు. మీరు రచయిత్రా?
నేనెవరైతే నేనులే, నువ్వేం చేయకూడదో చెప్పిపోవడానికే వచ్చాను.
నాకు శాసించడమే అలవాటు గాని శిరసా వహించడం అనేది చేత కాదు.
ఆ పొగరే నీ కళ్ళు నీ నెత్తి మీదకొచ్చేలా చేసింది.
నెత్తి మీద మా కళ్ళు లేకపోతే ఆకలి పెంచుకుంటూ వచ్చే రసికులందరూ మా కాళ్ళు పట్టుకోరుగా.
నువ్వు ఆడదానివా, ఆడించేదానివా?
ఆటలు ఆడిస్తాను, రాగాలు తీయిస్తాను, నవ్వులు నవ్విస్తాను.
ఏడవకుండా ఇతరుల్ని ఏడిపించగలవు కూడా, అవునా?
నువ్వు ఒట్టి రచయిత్రవే అనుకున్నాను, శూర్పణఖలా ఉన్నావే.
కాదు, రాముణ్ణి ప్రేమతో కోరుకుంటున్న సీతను నేను, కామంతో దోచుకోవాలనుకుంటున్న శూర్పణఖవి నువ్వు.
నా మీదంత నింద వేస్తున్నావే, నీకేం ద్రోహం చేశాను?
ప్రేమ, పెళ్లి అనే పదాలకు అర్థం తెలుసుకుంటే నువ్వు నాకేం ద్రోహం చేసావో నీకే తెలుస్తుంది.
ప్రేమ, ప్రేమనే పదానికి అన్నప్రాసన రోజునే నీళ్లు వదులుకున్నాను. పెళ్లి అనే మాటకి అక్షరాభ్యాసం నాడే అర్థం మర్చిపోయాను. శీలాన్ని సమర్థబంతిలోనే చుట్టి వీధిలోకి విసిరిపారేశాను. అవేమీ ఇక్కడ దొరకవు. సుఖం భోగం అనే రెండు మాత్రమే ఇక్కడ దొరుకుతాయి.
మీ చేతుల్లో చిక్కుకున్న విలాస పురుషుల భార్యల కన్నీళ్లు దొరకవా ఇక్కడ?
మీరు భార్గవ భార్య?
ఆ అదృష్టానికి నువ్వే దూరం చేస్తున్నావు.
చూడండి, భార్యకు భర్త మీదే అధికారం ఉంటుంది, కానీ వెలయాలకి ఊళ్ళో వాళ్ళందరి భర్తల మీద అధికారం ఉంటుంది. కోపం దేనికి? ఇంకా పెళ్ళవకుండానే ఆయన మీద నువ్వు అధికారం చేయాలనుకుంటే నా పక్కదాకా వచ్చాడే, మరి నేనెంత అధికారం చెలాయించాలి?
వెలయాలకి ప్రేమ విలువ తెలీదు. గుప్పెడు మల్లెపూలతో, అప్పు తెచ్చుకున్న నవ్వులతో, దాచిపెట్టుకున్న వయసుతో మగవాణ్ణి సొంతం చేసుకోవాలని చూస్తారే గాని గుప్పెడు మనసుతో కాదు. ఆ మనసు నాకుంది. ప్రేమించిన వాడు దూరమైనప్పుడు ఆ మనసు పడే తపన, ఆవేశాన్ని ఈ ప్రపంచంలో ఏ శక్తి ఏమి చేయలేదు. నువ్వెంత అమ్ముడు పోయే ఆడదానివి.
భగవంతుడా, జైల్లో రాక్షసులాంటి మనుషుల మధ్య బ్రతికొచ్చిన మా అన్నయ్య మానవత్వాన్ని మర్చిపోయేలా ఉన్నాడు. మళ్ళీ మంచి మనిషి కావాలని దీవించు స్వామి.
భార్గవ్ గారు బాగుపడాలని కోరుకుంటున్నారా? ఆయన మేం బాగు చేస్తాం. ఏడున్నాడో కొంచెం వివరంగా చెప్పండి. ఎవరు మీరు?
ఖాళీగా ఉన్నప్పుడు కళ్ళు, రెచ్చిపోయినప్పుడు రక్తం తాగేవాళ్ళం.
అంతేకాదు, శీలాలు దోయటం మా హాబీ. ఒళ్ళలా ఉంది చూడు. భార్గవ్ ఎక్కడున్నాడో చెబితే నష్టపోయేది మీరేనా చవటలారా? సవట్లంటారు, సవట్లంటున్నాడు అన్నాడా? బ్యాటరీ మంచి పవర్ లో ఉన్నట్టుంది. కొడుకుని
అయ్యో భగవంతుడా!
ఆ భార్గవ్ గారికి చెప్పండి, మంత్రి గారు జోలికొస్తే కంత్రి పనులు చేస్తామని.
మరేం పర్వాలేదమ్మా, ఇదేం ప్రమాదకరమైన గాయం కాదు.
ఏం జరిగిందమ్మా?
ఆ దాసుగారు మనుషులు వచ్చి.
వద్దు పద్మ, జరిగింది ఏమిటో తెలిస్తే వాడు ప్రాణాల మీద తెచ్చుకుంటాడు.
జరిగిందేమిటో నాకు తెలిసిపోయిందిరా. ఇక జరగాల్సింది రాజశేఖరానికి తెలియజేస్తాను.
ఇంకెందుకు ఏడుస్తా?
సమస్య తమ్ముడు.
వాడు పోట్లకి ఎత్తలాగా బుసలు కొట్టుకుంటూ వచ్చేస్తాడు.
దాసు, వాడు లోపలికి రాకుండా ఒళ్ళు హోలం చేయి. తమ్ముడు.
బాబు, బాబు.
బాబు, ఇది అన్యాయం బాబు, తలుపు తీయండి బాబు. ఆడి బ్యాటరీ ఈక్ అవుతున్నట్టుంది, తలుపు తీద్దామా?
తలుపు తీస్తే అనవసరంగా ఆ భార్గవ గారిని మనం చంపాల్సి వస్తుంది.
శవ రాజకీయమా? వచ్చేస్తానండి. అమ్మో,
రాజశేఖరం, ఏ ప్రాణాలు తీసే నీకు ప్రాణభీతి పుట్టుకొచ్చిందా?
ఆగా,
తుపాకీ చేత పట్టావు.
ఇది ప్రాణభీతి కాదు, ప్రాణాలను తీసే రాజనీతి.
నా ప్రాణాలు తీయడానికి నీ దమ్ములు, నీ ఇన్నపెట్టిలో ఉన్న సొమ్ములు చాలవురా. ఒరేయ్, నా తల్లి శ్మశానంలో పిడికెడు బూడిదగా మారడానికి కారణం నువ్వు. నా తండ్రి నా కళ్ళ ముందే రక్తపు మడుగులో కళ్ళు మూయడానికి కారణం నువ్వు. నాకు మిగిలిన ఒక్కగాను ఒక్క ఆత్మీయుడు శంకరం. అతన్ని కూడా మీరు చంపాలని చూస్తే ఈ భార్గవ భార్గవ రాముడు కాక తప్పదురా అని ఒక్క రోజుతో నేను చంపను రాజశేఖరం. నీ పాపాలు వెలుగులోకి తెచ్చి,
అదంత తేలికనుకున్నావా?
ఎస్, జలగంగ పథకంలో ఇంజనీర్ని చంపి మీరు డబ్బు కాజేసిన ఫైళ్లు, ప్రజా వైద్యశాల పెడతానని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్ గా మార్చుకున్న ఫైళ్లు బట్టబయలు చేసి నిన్ను వీధుల్లో కీడుస్తాను.
ఆ పైలు ఉన్నాయో మన నాకే ఇంకా చెప్పాలా, నువ్వేడ తెలుసుకుంటా?
సాక్ష్యాలు సంపాదించి తీరతాను. మీ ప్రాణాలు అంతరిక్షంలోకి పంపించి తీరతాను.
అన్ను
తమ్ముడు, ఆ భార్గవ గారి చేతికి సాక్ష్యాలు దక్కడానికి వీల్లేదు. సదానందంతో చెప్పి గొడవల్లో ఉన్న ఇనుము సిమెంట్ ఊరు దాటించు. వాడు ఎలా సాధిస్తాడో నేను చూస్తాను.
అట్లాగే అట్లాగే వస్తానండి. ఏంటండి?
పిచ్చిగాడిద, ఊరు దాటించాల్సింది శవాల్ని గాని సాక్ష్యాల్ని కాదురా. పద పోలీస్ స్టేషన్కి.
అండి ఇదేం బాగాలేదండి.
నోర్మై,
నన్ను సెల్లో మూసేసి నోరు మూయమంటారేంటండి? ఎంత తిరిగి నేను ఎప్పుడు చూడలేదండి. అండి పోల్ మినిస్టర్ గారి దగ్గర నుంచి అయ్యి ఉంటది. పోలీస్ స్టేషన్ లో భోజనానికి ఇబ్బంది, ఓ మంచి క్యారియర్ పంపించమనండి.
Shut up. Hello,
నేను మినిస్టర్ గారి తమ్ముణ్ణి మాట్లాడుతా ఉన్నా.
ఏమిటి
ఏంటా బ్యాటరీ మంచి ఛార్జింగ్ లో ఉందా? మా సదానందాన్ని బొక్కలో దొరికావట.
నీ ఒంట్లో ఎలా ఉంది?
మనకేంటి, మన బ్యాటరీ ఎప్పుడు మంచి ఛార్జింగ్ లోనే ఉంటది.
ఛార్జ్ షీట్ ఎప్పుడు పెడదావా, నువ్వెక్కడ దొరుకుతావా నేనెదురు చూస్తున్నాను.
ఏయ్, మినిస్టర్ గారి తమ్ముడితో మాట్లాడుతున్నానని జ్ఞాపకం పెట్టుకో. 10 ఏళ్ల క్రితం రాజుల రోజులు నడిచేయి, ఇప్పుడు రాజకీయాల రోజులు నడుస్తున్నాయి. అధికారం మాది, సొమ్ము మాది, సోకు మాది.
శిక్ష కూడా మీదే.
అబ్బా ఇసిగిచ్చమాహమయ్యా, సదానందాన్ని వదిలేస్తావా? మొన్న ఈ చేత టెలిఫోన్ లో మాట్లాడించమంటావా?
నువ్వెవరితో మాట్లాడినా వాడు ఏడు చువ్వలు దాటి రాడు. Put off the telephone.
నీ బ్యాటరీ ఈక్స్ లేకపోతే నేను మినిస్టర్ గారి తమ్ముణ్ణే కాదు.
ఏమన్నాడ్రా?
జంజమాస చంచనాకి ఫోన్లో మాట్లాడిన తర్వాత తమ్ముడు గారి పేసు చీటపకాయలా.
నేను డైరెక్ట్ గా ఫోన్ చేస్తే దాన్ని రికార్డ్ చేసి పార్టీ పనులు పంపిస్తాడేమో భయంతో నిన్ను ఫోన్ చేయమన్నాను.
నే కాబట్టి సరిపోయింది. అదే నువ్వైతేనా ఆడు దులిపిన దులుపుడికి ఒళ్ళు సిర్రెక్కి ఫైనల్ గా బోనెక్కేవాడివి.
ఇప్పుడు ఎలా రా సదానందాన్ని బయటికి తీసుకురావాలి కదా.
నన్ను ఒక శీలం లేని ప్లాన్ చెప్పమంటావా?
చెప్పు.
శాంతి దూత అన్నదాత అయిన సదానందాన్ని అన్యాయంగా అరెస్టు చేసినందుకు గొప్ప ఊరేగింపు తీయిస్తా.
అబ్బా, ఊరేగింపులు విలంగా రోజులు కావురా ఇవి.
అన్నోయ్, శాంతంగా వెళ్తున్న ఊరేగింపులో దాసుగాడి మనుషుల్నెట్టి కొట్లు పగలగొట్టిస్తా.
అబ్బా, మీ లెవెల్కి కొట్లు బడ్డీలు బద్దలు కొట్టితే బాగుండదండి. ఆడవాళ్ళు తీసుకెళ్లి శిలాలు దోసేయాలి, అది మన లెవెల్.
ఏందిరోయ్, నీ బ్యాటరీ ఛార్జింగ్ మొదలైనట్టుంది.
అబ్బా, విషయానికి రండిరా.
ఇంకా ఎస్ఐ అంది. ఇన్నల్లర్లు జరగటానికి ఆ డీసీపీ గాడే కారణమని, ఆడ శబ్ద మూలంగా నిన్ని ప్రాణాలు పోయినాయని మనం గొడవ చేస్తాం. అప్పుడు ఆడుద్యోగం కోరీకల్ని పీకినట్టు పీకేస్తారు.
నిజమే, కానీ వాడి పగ పెట్టుకుని పాత ఫైల్ జరిగాడు కదా.
పాత పైళ్ళ అంటే మనం డబ్బు దుబ్బేసిన అడ్డరోడ్డు తూరు పైళ్ళ.
అదొక్కటే కాదురా, ప్రజా వైద్యశాల అని ప్రభుత్వ అప్లికేషన్లో రాసి ప్రైవేట్ గా దాన్ని నడుపుకుంటూ లక్ష లక్షలు సంపాదించి కోటీశ్వరుడు వాడు నిరూపించాడంటే ఈ 20 సంవత్సరాల్లో మనం సంపాదించిన డబ్బంతా వడ్డీ పెనాల్టీతో సహా ప్రభుత్వానికి కట్టాలి.
అసలు ఈ దెబ్బతో ఆడు ఉద్యోగం ఊడిపోతుంటే ఆడింకేం చేస్తాడండి? అంతగా అవసరమైతే మా అయ్య కబురు చేయండి, మింగేస్తాడు. జం జమాస చం చనాకే ఆనందం.
పోలీసు జులు DCP Rajasekharam, Rajasekharam DCP police జులు.
చెప్పమంటే ఏం చెప్పను, నా గుండెల్లో ఆవేదన రగిలిపోతుంది, నా బిడ్డలకి అన్యాయం జరిగిపోతుంది, నా ప్రజలకి ఆకలి మిగిలిపోతుంది.
ఊరుకోరమ్మ, ఇప్పుడు ఏడిస్తే ఏం లాభం? పోయిన శీలాలు ప్రాణాలు తిరిగి వస్తాయా? ఇదిగోండి, దీనికంతటికీ కారణం ఆ డీసీపీ గారే. పాలకంటే స్వచ్ఛమైన మా సదానందాన్ని మూసేశాడు.
అది గట్టిగా రాయండి. అక్కడికి నేను చెప్పాను, అయ్యా ప్రతాపరావు గారు, సదానందం అంటే పేద ప్రజలకి ప్రాణం, తిరగబడితే అతనికి ప్రాణాలు ఇస్తారో తీస్తారో తెలీదు అని.
ఇంతకీ మీ నిర్ణయం ఏమిటండి?
ఆ డీసీపీని డిస్మిస్ చేయకపోతే నేను నా మంత్రి పదవికి రాజీనామా చేస్తాను.
ఏమిటి మీ సమాధానం?
కాల్చి చంపుతున్న వాళ్లే కన్నీళ్లు పెడుతుంటే సమాధానం ఏం చెప్పాలి సార్?
రాజశేఖరం గారు రాజీనామా చేస్తారట.
రాజకీయ నాయకులు అలా బెదిరిస్తారే తప్ప రాజీనామా చెయ్యరు సార్.
మిస్టర్ ప్రతాపరావు, వాళ్ళ స్వవిషయాలు మాట్లాడే హక్కు మనకు లేదు. వెంటనే సదానందాన్ని వదిలిపెట్టండి.
గొలుసులు కట్టిన కుక్కలను వదిలిపెట్టొచ్చు గాని బోనుల్లో బంధించిన పులులను వదిలిపెట్టకూడదు sir.
I don't want any argument. Do as I say.
Certainly I will obey your orders. కానీ 24 గంటల్లోగా సదానందాన్ని, అతని వెనకాల ఉండి అల్లర్లు సృష్టిస్తున్న ఆ పెద్ద మనుషులిద్దరిని అరెస్ట్ చేస్తాను. Or else I will resign.
అది దీప, అది అమ్ము, నన్నేం చేయకు, అసలే బచ్చాగాన్ని.
లుచ్చలాగా వాక్కు, చెప్పేది విను. ఇదిగో ఈ క్యాన్సర్ తీసుకెళ్లి ఆ రాజశేఖరానికి ఇవ్వు.
దండాలండి బాబు. ఎందుకంత గేదె పడ్డలాగా ఎండో నడుస్తావు? ఇప్పుడు నీ లెవెల్ సిటీ మొత్తం మోగిపోతా ఉంది.
మోగిపోతానే ఉంది. అంటే 24 గంటల లోపు మళ్ళీ మన అందరినీ మూసేస్తానని ఆ డీసీపీ పోలీసు వాళ్ళ మీటింగ్ లో తొడగొట్టి మరీ చెప్పాడంటండి బాబు.
తొడగొట్టినోడిని పడగొట్టడం మనకు అలవాటే కదా అన్నా.
అమ్మో నాయనో, జం జమా చం చనాకే.
ఎర్రికూతలకు ఎస్ఐ ఏడు చెప్పరా
బాబు? ఈడిట ఏడ్చాడంటే నట్టింటో గుడ్ల గోపు కూసినట్టే, ఎవడి ప్రాణాలు నిట్ట నిలువునా లేచిపోయినట్టే.
అమ్మో, తిరిగి అయిపోకవయ్యా, వాళ్ళు జిల్లుమంటుంది.
అబ్బా, విషయం ఏమిటో చెప్పరా, అసలే మన రోజులు బాగులేవు.
ఆ భార్గవ్ గాడు నన్ను బచ్చా ఆడుకున్నట్టు ఆడుకుని ఈ క్యాసెట్ మీకు చూపించమన్నాయండి.
దుష్ట చతుష్టయానికి దుష్టాభివందనాలు.
అన్నో మంచి పవర్ఫుల్ తెలుగు మాట్లాడుతా ఉన్నాడు. ఇది తెలుగుదేశం మనిషా?
నిజమే, కానీ వాడి పగ పెట్టుకుని పాత ఫైల్ జరిగాడు కదా.
పాత ఫైళ్ళ అంటే మనం డబ్బు దుబ్బేసిన అడ్డ రోడ్డు తూరు ఫైళ్ళ?
అదొక్కటే కాదురా, ప్రజా వైద్యశాల అని ప్రభుత్వ అప్లికేషన్ లో రాసి ప్రైవేట్ గా దాన్ని నడుపుకుంటూ లక్ష లక్షలు సంపాదించి కోటీశ్వరుడు వాడు నిరూపించారంటే 20 సంవత్సరాల్లో మనం సంపాదించిన డబ్బంతా వడ్డీ పెనాల్టీతో సహా ప్రభుత్వానికి కట్టాలి.
చూశారుగా, డీసీపీ ప్రతాపరావు మిమ్మల్ని పట్టుకోవడానికి 24 గంటలు టైం అడిగారు. కానీ నేను 12 గంటలు మాత్రమే మీకు టైం ఇస్తున్నాను. మీకు మీరుగా మీ నేరాలన్నీ అంగీకరించకపోతే ఈ క్యాసెట్ పోలీస్ స్టేషన్లో ఉంటుంది. జాగ్రత్త.
ఏంద్రన్నట్టు దిగాలు పడిపోయావా? రాజకీయం అంటే దూరం అని నీకు తెలుసు కదా.
ఏమండి రాజశేఖరం గారు, మీరు మన